ఇంటర్లో ప్రతిభ చూపి రాష్ట్ర ర్యాంకులు సాధించి తల్లిదండ్రులు, కళాశాలలకు కీర్తి తీసుకురావాలని విద్యార్థులకు పిలుపునిచ్చారు శ్రీ చైతన్య విద్యా సంస్థల చైర్మన్ ముద్దసాని రమేష్ రెడ్డి. ఉన్నత లక్ష్యాలు, క్రమశిక్షణతో ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. తమ విద్యా సంస్థల్లో అందిస్తున్న నాణ్యమైన బోధనను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ ఎల్ఎండి కాలనీలో గల శ్రీ చైతన్య ఇంజనీరింగ్ కళాశాలలో శ్రీ చైతన్య జూనియర్ కళాశాలల వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ చైతన్య విద్యా సంస్థల అధినేత ముద్దసాని రమేష్ రెడ్డి హాజరై వేడుకను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తున్నట్లు తెలిపారు. చదువుతో పాటు ఇతర రంగాలలో రాణించినప్పుడే వారికి మంచి గుర్తింపు లభిస్తుందన్నారు. విద్యార్థి దశలోనే జీవిత లక్ష్యం నిర్దేశించుకుని సాధన దిశగా కృషి చేయాలన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంప్రదాయ, జానపద, పాశ్చాత్య నృత్యాలు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో కళాశాలల డైరెక్టర్ కర్రా నరేందర్ రెడ్డి, జూనియర్ కళాశాలల డీన్ జగన్మోహన్ రెడ్డి, ప్రిన్సిపల్స్ గుర్రం మల్లారెడ్డి, తిరుపతి రెడ్డి, శ్రీనివాస్, పల్లె శ్యామ్ సుందర్ రెడ్డి, రాధాకృష్ణ, వెంకటేశ్వర్లు, ప్రసాద్ రాజు, A G M Srinivas, media incharge Gonti Ramesh, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
శ్రీ చైతన్య జూనియర్ కళాశాల యొక్క యాన్యువల్ డే అనేది కండక్ట్ చేయడం జరిగింది. మరి ఇది ఎవ్రీ ఇయర్ మనం ఈ యాన్యువల్ డే అనేది కండక్ట్ చేస్తున్నాము. ఎందుకంటే పిల్లల్లో ఉన్నటువంటి ఇది ఒక వాళ్ళ ఈ ఇయర్ అంతా కూడా వాళ్ళ కష్టపడి సాధించినటువంటి ర్యాంకులు కానివ్వండి, మార్క్స్ కానివ్వండి, మరి పిల్లల్ని ఎంకరేజ్ చేసే రకంగా వాళ్ళకి బహుమతి ప్రదానం చేయడం జరుగుతుంది. అదే రకంగా వాళ్ళకు వాళ్ళకి మిగతా ఉన్నట్టు ఈ యాన్యువల్ డే సందర్భంగా వాళ్ళకి ఉన్నటువంటి టాలెంట్స్ని ప్రూవ్ చేసుకోవడానికి ఒక షోకేస్ చేయడానికి అటువంటి ఒక మంచి అవకాశం పిల్లలకి. మరి ఈ సందర్భంలో మన పిల్లలందరినీ కూడా మరి నేను ఈ ఇటువంటి అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలి. పిల్లలు కూడా ఉన్నత లక్ష్యాలను ఏర్పరచుకొని అది సాధించే క్రమంలో తీవ్రంగా కృషి చేసి వచ్చే ఎగ్జామ్స్లో మంచిగా పార్టిసిపేట్ చేసి మంచి మార్క్స్ సాధించాలని చెప్పేసి కోరుతున్నాను. మరి గత సంవత్సరం సాధించినటువంటి మా పిల్లలు ఇంటర్మీడియట్లో ఐఐటిలో సీట్ సాధించారు, ప్లస్ ఎన్ఐటీస్లో సీట్స్ సాధించడం జరిగింది. అదే రకంగా బైపీసీ పిల్లలు విద్యార్థులు నీట్లో కూడా మంచి ర్యాంక్ సాధించేసి చాలామంది పిల్లలు డాక్టర్స్గా కూడా సీట్లు సంపాదించడం జరిగింది.